హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పన్నీర్ అంటే చాలామందికి ఇష్టం కదండి. ఎవరికో కొంతమందికి అయితే నచ్చదు, కానీ చాలామంది అయితే పన్నీర్ చాలా ఇష్టంగా తింటారు కదా. నేనైతే ఫస్ట్ టైం ఒక ఫంక్షన్లో తిన్నానండి, చాలా నచ్చింది నాకైతే. అప్పటి నుంచి పన్నీర్ నా ఫేవరెట్ అయిపోయింది. తర్వాత తర్వాత పన్నీర్ చేసుకోవడం ఈ వీడియోలో చూసి కూడా నేనే సొంతంగా అయితే తయారు చేసుకుంటున్నాను పన్నీరు. అటువంటి పన్నీర్తో గోంగూర వేసి కర్రీ చేశానండి. చాలాసార్లు చాలా రకాలుగా చేశాను, కానీ గోంగూరతో అయితే ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేశాను. ఎలా వస్తుందా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఎన్నో రకాల వీడియోలు చూశానండి. ఎన్నో రకాల వీడియోలు చూసి చూసి అలా చేయట్లేదు, నాకు నచ్చినట్టుగా చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎలా ఈజీయో, నాకైతే ఎలా నచ్చుతుందో, ఎలా చేస్తే మా ఇంట్లో వాళ్ళు తింటారో మనకు తెలుసు కాబట్టి అన్ని రకాల వీడియోలు చూసినా దాని నుంచి ఒక రెసిపీ మనం తీసుకొని మనకు తగ్గట్టుగా మనం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను పన్నీర్ ముక్కలు కోసుకున్నాను కదా, వాటిని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాను కాదని కొంచెం దెబ్బ ఎక్కువ తగిలింది, లోపల కొంచెం మాడిపోలేదు కానీ కొంచెం బాగా రెడ్డిష్గా అయితే అయిపోయాయి. అయినా పర్వాలేదండి, టేస్ట్ అయితే బాగుంటుంది కదా. బాగా ఫ్రై అవ్వాయి. ఫ్రై అయిన వాటిని అన్నింటిలో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పన్నీర్లో కూడా పన్నీర్ అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసుకున్నాను కదా. ఇప్పుడైతే మళ్ళీ ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకొని నాలుగు యాలకులు, రెండు చెక్కలు, లవంగాలు, బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా కూడా మొత్తం అన్నీ అయితే వేయలేదండి, జస్ట్ స్టార్ పువ్వు ఒకటే వేసుకున్నాను అంతే, మిగతా ఏమీ వేయలేదు. తర్వాత రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకొని వాటిని చాలా వీలైనంత చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నాను. అవి బాగా మనకి ఫ్రై అయిపోవాలి, ఉల్లిపాయలా కనిపించకుండా మంచి గ్రేవీలా అయిపోయినంతగా ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే మిక్సీలో వేసుకుని కూడా వేసుకుంటారు, కానీ నేను మిక్సీలో వేయలేదు. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడే సాల్ట్ పసుపు కూడా వేసుకున్నామంటే ఇంకా త్వరగా వే మగ్గిపోతాయి కదా. సో మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా తీసుకున్నాను, రెండు పెద్ద పెద్ద టమాటాలు తీసుకున్నాను. వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన దాంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, టమాటా ముక్కలు అన్నీ వేసుకొని వీటిని కూడా మంచి గ్రేవీలా అవిలాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోవాలి కదండి, ఆ పచ్చివాసన కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలిపోయినప్పుడు గోంగూర నేను ముందుగానే ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను, దాన్ని కూడా వేసేసుకొని బాగా అందులో నూనెలో గోంగూరను కూడా వాటితో బాగానే బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఎంతమంది నాకులాగా మొత్తం వీడియోలు చూసినా కూడా చివరికి వాళ్ళ స్టైల్లోనే వంట చేసుకుంటారు? మీరు కూడా నాలాగే ఉన్నారా? అయితే కామెంట్ చేయండి. సరదాగా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అనుకుంటున్నాను మరి. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరకాయలు సన్నగా చీలుకొని అందులో అయితే వేసేసుకున్నాను. గోంగూర కొంచెం అడుగంటినట్టుగా అనిపిస్తుంది కానీ వాటర్ వేస్తాం కాబట్టి మనం అందులో అది కూడా ఏముండదండి, జస్ట్ మళ్ళీ మొత్తం అంతా చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే సరిపడా కారం వేసుకుంటున్నాను. పులుపు కాబట్టి మనం కొంచెం కారము అవన్నీ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, లాస్ట్లో కొంచెం అయితే నేను పన్నీర్ మసాలా అయితే వేసుకున్నానండి. అవన్నీ కూడా వేసుకుని ఒకసారి కలిపి వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం చూసారు కదా, ఆయిల్ పైకి అట్లా తేలుతూ ఉండగా మనం ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని దాంట్లో మనం పన్నీర్ ముక్కలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. పన్నీర్ ముక్కలు మనం ఆల్రెడీ మంచిగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఉడికిపోతాయి. సగం పెద్ద ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదండి అది. సో ఇందులో మనం ఈ వాటర్ కొద్దిగా కొత్త అనేటప్పుడే ఆ ముక్కలను కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని దించేసుకోవడమేనండి. పన్నీర్ గోంగూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోనికి, పులావ్లోనికి, ఇంకా రోటీల్లోనికి చాలా బాగుంటుందండి. నేనైతే బగారా రైస్ చేశాను, దాంతో పెట్టుకున్నాను. చాలా బాగుందన్నారండి మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, నీరు కొంచెం ఇలా మసిలిన తర్వాత పన్నీర్ ముక్కలన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి. కర్రీ అయితే నాకు చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా నా అలాగే వీడియో మొత్తం చూసి మీకు ఎలా కుదురుతుందో అలాగే చేసుకోండి. ఎలా వండుకున్నా కూర టేస్టీగా ఉండాలి, అందరికీ నచ్చాలి, ముఖ్యంగా మన పిల్లలు కడుపు నిండా తినాలి, ఇంట్లో వాళ్ళందరూ మనల్ని మెచ్చుకోవాలి, అదే కదా. సో మీరు కూడా మీకు ఎలా నచ్చితే అలాగే వండుకోండి. పన్నీర్ గోంగూర కర్రీ నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి మరి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. బగారా రైస్లోకి ఇంకా బాగుంది. మంచి గ్రేవీతో చక్కగా చాలా బాగా వచ్చిందండి. చూడటానికి కూడా చూసారా ఎంత బాగుందో. చపాతీల్లోకి పుల్కాల్లోకి కూడా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి పన్నీరు ఎలా వండితే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు పన్నీరుతో ఏ కాంబినేషన్ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.